SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ఇంటర్ విద్య పునాది. బాబు జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకల్లో ఎంపీడీఓ చంద్రశేఖర్ వ్యాఖ్యలు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ఇంటర్ విద్య పునాది అని తిరుపతి జిల్లా సత్యవేడు ఎంపీడీఓ చంద్రశేఖర్ తెలిపారు. మంగళవారం సత్యవేడు విఎంకే కళ్యాణ మండపంలో కళాశాల కరెస్పాండెంట్ పరంధాం ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా MEO Ravi, MEO 2 Usha, Madarpakam HM Dhanunjaya, physical director Karuna, Nagalapuram ఉపాధ్యాయులు వేలాయుధం తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ చంద్రశేఖర్ మాట్లాడుతూ భవిష్యత్తులో కోర్సు కీలకమన్నారు. వృత్తి ప్రవేశానికి సంబంధించి ఇంటర్ కోర్సు కీలకమన్నారు. అధ్యాపకులు బోధించే పాఠ్యాంశాలను శ్రద్ధగా వినడంతో పాటు అవగాహన చేసుకోవాలన్నారు. అలాగే ప్రతి విద్యార్థి ఇష్టపడి చదువుకుంటే పరీక్షల్లో ఉత్తమ గ్రేడింగ్ సాధించుకోవడం సులువుగా ఉంటుందన్నారు. కొన్ని కుటుంబాల్లో కూలి పనులు చేసుకుని వారి పిల్లలను చదివించుకునే పరిస్థితి తల్లిదండ్రులకు ఉన్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రాబర్ట్, టీడీపీ పట్టణ అధ్యక్షులు షణ్ముఖం, కళాశాల అధ్యాపకులు భాస్కర్, ఫళని, ప్రసన్నకుమార్, ఈశ్వర్, ఐలు, అపర్ణ, భానుప్రియ, దీప, ప్రియాంక, సుకన్య, సూర్య, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
గుణశరీరాయ గుణమండి గుణాతీతాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచ గణేశాయ ధీమహి.
Afternoon to all. Happy Freshers' Day to all.
ప్రపంచ దేశంలోనే స్త్రీలకు రక్షణ అనేదే లేకుండా పోతుంది. దానివల్ల నా రక్షణ కావాలి అంటే మనం ఏం చేయాలన్న దాని గురించి మనం మాట్లాడాలి. పోరాడి సాధించుకున్న ఈ దేశంలో ప్రతి ఒక్క మూలన, ఏదో ఒక మూలన స్త్రీలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల వారం రోజుల క్రితం రెండు తెలుగు రాష్ట్రాలలో 20కి పైగా స్త్రీలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి ముఖ్య కారణం మత్తు పదార్థం. మత్తు పదార్థం నుంచి వచ్చే ఆదాయాన్ని గుర్తిస్తున్నారే కానీ వాటి నుంచి స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలను మాత్రం గుర్తించలేకపోతున్నారు. దీన్ని గుర్తించాలని కోరుకుంటూ ఉన్నాము. 5 నిమిషాలు సుఖం ఆనందం కోసం ఒక నిండు స్త్రీ ప్రాణాలను తీస్తున్నారు. వీళ్ళను మృగాలు అంటున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే మృగాలకి రేప్ చేయడం తెలీదు, వాటి జాతిని అవే చంపుకోవడం తెలీదు, వాటికి కుల మత భేదాలు అనేది ఉండ.
చీఫ్ గెస్ట్కి, ప్రధానోపాధ్యాయునికి, ఉపాధ్యాయులందరికీ, నా తోటి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారములు. ఇప్పుడు మన కాలేజ్ గురించి చెప్పాలంటే, నేను కాలేజీలో చేరే ముందు అన్న వాళ్ళని, అక్క వాళ్ళని సజెషన్ అడిగాను. అయితే వాళ్ళు చెప్పారు, దాస్ కాలేజ్ ఉంది, చేరతామని అడిగినారు. మళ్ళీ నేను వచ్చి దాస్ కాలేజీలో చేరాను. అక్కడ స్టడీస్ అంతా బాగుంది. మళ్ళీ నీటు, ఎంసెట్, జేఈ మెయిన్స్ క్లాస్ అంతా జరుగుతూ ఉంది. వీక్లీ వన్స్ టెస్ట్ పెడతారు. మళ్ళీ అన్ని కాలేజీలో జేఈ మెయిన్స్కి ఎక్కువ ఫీజు అడుగుతారు. అది మాత్రం లేకుండా మా కాలేజీలో జేఈ మెయిన్స్కి తక్కువ ఫీజు అడిగి మాకు మంచి స్టడీస్ని చెప్పిస్తారు. ఇంకా మా టీచర్స్ గురించి చెప్పాలంటే, మ్యామ్ స్టడీస్ అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు.
మిగతా విషయంలో జాలీగా ఉంటారు. ఇంకా అపర్ణ మ్యామ్, మా అపర్ణ మ్యామ్ గోల్డ్ లాంటి వారు. గోల్డ్ షాపులో ఒక గోల్డ్ కని ఒక తని స్టేజ్ ఉంటుంది. అలానే మా కాలేజీలో మ్యామ్ కని ఒక తని స్టేజ్ ఉంటుంది. ఐలు సార్, సార్ మాతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదైనా డౌట్ అడిగితే ఫ్రెండ్కు చెప్పినట్టు.
இதெல்லாமே பேசி முடிச்சிட்டாங்க. இந்த ஃப்ரெஷர்ஸ் டே இதை ஆயத்தம் செஞ்ச உங்களுடைய கரஸ்பாண்டன்ட் உண்மையிலுமே அவர் பார்த்து சொன்னா இந்த கல்லூரியை உருவாக்க மிகவும் அவர் இந்த 15 ஆண்டுகளாக ஒரு கல்வி பணியை உங்களுடைய இந்த கரஸ்பாண்டன்ட் அவர்கள் செய்து கொண்டிருக்கிறார். இது முக்கியமா நம்ம பார்த்தோம்னு சொன்னா அவர் பணம் சம்பாதிக்கணும் அப்படின்ற நோக்கத்தோடு என்ன பண்ணலைன்னா இதை அவர் செய்யவில்லை. குறிப்பா ஏழை எளிய மாணவர்களுக்கு கல்வியை போதிக்க வேண்டும், இல்லை ஒரு கலெக்டர் ஆக வேண்டும், இல்லை ஒரு இன்ஜினியர் ஆக வேண்டும், இல்லை ஒரு டாக்டராக ஆக வேண்டும் என்ற கனவுகள் நீங்க 2 வருஷம் கஷ்டப்பட்டு படிச்சாதான். கடந்த ஆண்டு ரிசல்ட்டை பார்க்கின்ற பொழுது எல்லாமே 100க்கு 100 ரிசல்ட் கொடுத்திருக்காரு, யாருமே ஃபெயில் இல்லை. அந்த அளவுக்கு இங்கே ஆசிரியர்கள் சொல்லிக் கொடுப்பதற்கு ஆயத்தமா இருக்கிறார்கள். மாணவர்கள் அதை என்ன செய்யணும்னா பயன்படுத்திக்
బిల్డింగ్లో ఎన్ని అవసరాలైనా కట్టవచ్చు. కాబట్టి +2 చదివేటప్పుడు విద్యార్థులంతా కూడా ఎప్పుడు కూడా present is yours, past is forgot, future is doom light. ఇంకా ఎదురుగా మీ యొక్క ఎదురుగాను చాలా దేశానికి అవసరం. ఎప్పుడు కూడా స్టూడెంట్ లైఫ్ వచ్చి what is life, how to live, why to live, ఎందుకు, ఏమి, ఎట్లా అని థింక్ చేసే యొక్క ఆలోచన మీకు ఇప్పుడు నుంచే స్టార్ట్ అవ్వాలి. అంటే +2 అయిన తర్వాత డిగ్రీకి వెళ్ళిపోతారు. డిగ్రీకి పోయిన తర్వాత మీ యొక్క భవిష్యత్తు పునాదులు వేసేదానికి రూట్ అది. ఇక్కడ వచ్చి మీకోసం మీరంతా చదువుకోవాలని చెప్పేసి నాకు ఏ స్కూల్స్లో పనిచేశాను కంప్యూటర్ టీచర్గా. అప్పటి నుంచే మీ యొక్క ప్రిన్సిపాల్ సార్ నాకు బాగా తెలుసు. ఆయన మీకోసం ఎంతో కష్టపడి ఒక జూనియర్ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజీ అందుకోసం పనిగా ఎంతో శ్రమపడి ఆయన యొక్క జీవితాన్ని మీకోసం త్యాగం చేస్తున్నాడు. స్వామి వివేకానంద ఒక కొటేషన్ చెప్తాడు, "A man is a simple living." వస్తున్నాడు చూడండి మీ యొక్క boss. The man is a very simple.
5 years second year వచ్చి నాకు కొంచెం కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కావాలా, అలాగనే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కూడా ఇచ్చినారంట, వాళ్ళని పంపించినాడు. ఎక్కడో ఒక చోట పంపించేసినాడు. ఇంకొక రోజు ఇంకొక థర్డ్ ఇయర్ వచ్చి నాకు అగ్రికల్చర్ వాళ్ళని పంపించాలా, వాళ్ళని ఇచ్చినారు, వాళ్ళని కూడా పంపించేసినారు. ఇలా 5 ఇయర్స్ని 5 ఒక డివిజన్గా చేసి పంపించేసినారు. కొన్ని రోజులు అయిపోయి 5 ఇయర్స్ అయిపోయింది. ఇంకా ఆయన ఎక్కడ పోవాలా, ఆ అడవికి పోవాలా పోవాలా అని మీలో ఎప్పుడైతే ఆ థాట్ వస్తుందో, మీరు అట్లా ఉంటారో అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. ఇప్పుడు మీ ఈ ఏజ్ గ్రూప్లో వచ్చి చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. అయితే కూడా మీరు ఏం చేయకూడదు, దానికి లొంగకూడదు. డిస్టర్బెన్స్ అనేది కామన్. అయితే మీ చదువులో కాన్సన్ట్రేట్ చేసి మంచిగా మీరు పెద్దోళ్ళు అవ్వాలని కోరుకొని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి విరమించుకుంటున్నాను. నమస్తే.
కళాశాలలు అన్నీ కూడా బిజినెస్ మైండ్తో 10 రూపాయల ఆదాయం కోసమే పనిచేస్తున్నాయనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. కారణం ఏమంటే, చాలా కార్పొరేట్లో ఫస్ట్ చేరేటప్పుడు ఒక ఫీజు ఉంటుంది, చేరిన తర్వాత రకరకాల ఫీజుల రూపంలో వాళ్ళు వసూలు చేసుకుంటారు. అలాంటిది లేకుండా మారుమూల ప్రాంతంలో ఒక కళాశాలను నిర్మించి తద్వారా అనేక మంది అయినటువంటి పేద విద్యార్థులకు సహాయం చేస్తున్నటువంటి మన పరంధామ్ సార్ గారిని నిజంగానే ఈ సందర్భంగా అభినందించదగినటువంటి విషయము. ఇక మనకు ఈ కళాశాల చరిత్ర కానీ చూసుకున్నట్లయితే చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి పిల్లల్ని చేరదీసి వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్యను అందించడం ద్వారా వాళ్ళ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధిరోహించేదానికి బాట వేశారు. గత సంవత్సరం మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇయర్లో చదవని బట్టే మనకు ఆ ర్యాంక్ వచ్చిందనేసి కూడా నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. సో విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థుల విషయానికి వస్తే, మీరు పాఠశాల విద్యను పూర్తి చేసుకొని, పాఠశాల అంటే మనకు తెలుసు, మన గ్రామంలో బాగుండే వాళ్ళు మంచి బట్టలు వేసుకొని వస్తారు, లేని వాళ్ళు కొంత తక్కువ రకం వేసుకొస్తారు. అలా కాకుండా తారతమ్యం లేకుండా పిల్లవాళ్ళు చదువుకునే దానికోసం అందరూ ఒకేలా తేడా లేకుండా విద్యార్థులు చదువుకునేదానికి ఆస్కారం. నిజంగానే ఇప్పుడు ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చేరారో ఆ విద్యార్థులందరూ కూడా మీరు ఒక మంచి కాలేజీని ఎన్నుకున్నారు.